కాంగ్రెస్లో ఆ పది మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు జెండా ఎగరేసే అవకాశం ఉందా? ఉందనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్లో స్వేచ్ఛ, అతి స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రహస్యంగా ఒక పది మంది ఎమ్మెల్యేలు భేటీ అయినరంట. మరి ఎందుకోసం అయినరు అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ఆ పది మంది ఎమ్మెల్యేల యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి ముందుకు సాగడం లేదనేది వినిపిస్తున్న మాట. దానికి తగ్గట్లు ఓ మంత్రి అసలే సహకరిస్తలేడంట వాళ్ళకు. అందులో భాగంగానే ఒక ఎమ్మెల్యేకి చెందిన ఫామ్ హౌస్లో పది మంది రహస్యంగా భేటీ అయినరట. ఇప్పుడు ఇదే అటు గాంధీ భవన్లో చర్చకు దారితీసింది. ఎందుకు భేటీ అయినరు? రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకతతోట, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల మీదనా? అంటే అవి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతలేవు కాబట్టి. ఇంకోటి, మంత్రి సహకరించడం లేదనే కోణంలో కూడా భేటీ అయినరట. మరి ఈ మూడు అంశాల్లో దేని గురించి వాళ్ళు భేటీ అయినరు అనేది ఇక కాంగ్రెస్ వర్గాలే తెలపాలి. ఎందుకంటే కాంగ్రెస్లో స్వేచ్ఛ ఎక్కువ, ఎవరు ఎక్కడైనా భేటీ కావచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఏమైనా మాట్లాడవచ్చు, ఎవరు ఏ పార్టీలో చేరుతారో తెలియదు, ఎవరు ఏ వర్గం చుట్టూ తిరుగుతారో తెలియదు. స్వేచ్ఛ, అతి స్వేచ్ఛనే కాంగ్రెస్ పార్టీని ముంచుతుంది. ఇక బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిండ్రు. ఇప్పుడు అక్కడ అదో కొత్త అల్లుల్లి కూడా పంచాయతీ మోపైంది. మొన్నటికి మనం మనం చూసుకుంటే పటాన్చెరులో కాట శ్రీనివాస్ గౌడ్కు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డికి పంచాయతీ, ఇట్లా నియోజకవర్గాల్లో కూడా పంచాయతీ మోపైంది. కానీ మనం చూసుకుంటే ఇదే అంశంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr ఉన్నప్పుడు ఒక్క ఎమ్మెల్యే కూడా ఇట్లా రహస్య భేటీలు పెట్టుకోలే, ఒక్క ఎమ్మెల్యే కూడా తిరుగుబాటు జెండా ఎగరవేసే అవకాశం ఉందనే వార్తలు కూడా రాలేదు. అంటే kcr అంత కంట్రోల్లో పెట్టుకుంటాడు. మరి రేవంత్ రెడ్డి పెట్టుకోలేకపోతున్నాడు అది. ఎందుకంటే స్విచ్ ఈయన చేతిలో ఉండదు, ఆడ ఢిల్లీలో ఉంటుంది. స్వేచ్ఛనేమో ఎక్కువ కాంగ్రెస్లో, బీఆర్ఎస్లో అట్లా ఉండదు. స్విచ్ kcr చేతిలో ఉంటుంది, తోక కట్ చేస్తాడు ఎంబడే. కాంగ్రెస్లో అట్లా ఉండదు, తోక కట్ చేయాలంటే మళ్ళీ అధిష్టానం దగ్గరికి పోవాలి. ఈ స్వేచ్ఛ వల్లనే కాంగ్రెస్ దెబ్బతింటూ వస్తుంది. ఇక ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు మరి రహస్యంగా ఎందుకు భేటీ అయినారు అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా వీళ్ళు బీఆర్ఎస్లకు జంప్ అవుతారా అనే క్వశ్చన్ మార్క్ కూడా వినిపిస్తుంది. మరి ఒకవేళ బీఆర్ఎస్కు జంప్ అయితే కాంగ్రెస్ పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి వీటిని అదుపు చేయడానికి అటు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో అనేది కూడా వేచి చూడాలి. మరి ఆ మంత్రి సహకరిస్తలేడంట, ప్రజల్లో కూడా వ్యతిరేకత స్టార్ట్ అయింది పథకాలు పూర్తి స్థాయిలో రాకపోవడం వల్ల. అందుకే వీళ్ళు తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్నారు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మరి రేవంత్ రెడ్డికి కేసీఆర్కు తేడా అదే. రేవంత్ రెడ్డి ఆ ఎమ్మెల్యేలు అసలు రహస్యంగా భేటీ కాకుండా ఆపలేకపోయిండు. అంటే ఆ భయం లేదు కాంగ్రెస్లో. కానీ kcr దగ్గర అట్లా ఉండదు. సరాసరి వంద ఎమ్మెల్యేలు ఉన్నా ఒక్కరు కూడా తిరుగుబాటు జెండా ఎగరేయలేదంటే అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr ఏ స్థాయిలో మెయింటెనెన్స్ చేస్తాడో అర్థం చేసుకోవచ్చు. అంత కఠినంగా ఉంటాడు కాబట్టి బలంగా ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అట్లా ఉండదు. చూడాలి మరి ఏమవుతుందో. ఈ రహస్య భేటీకి అసలు కారణం ఏందనేది త్వరలోనే బయటకు వస్తాయి, మనం వేచి చూడాలి.